గ్రేట్ అండి, గ్రేట్.
అది
అయితే మీరు ఆ టైంలోని ఎవరికైతే కనెక్ట్ అయ్యారో హీరోలుగా, తర్వాత మళ్ళీ వాళ్ళ జోలికి పోలేదు, వాళ్ళు ఊసెత్తలేదు.
కాకపోతే మంచి సబ్జెక్టులు చేసే హీరోలతో చేశాను, స్టార్ హీరోలతో చేయలే.
ఎందుకు చేయలేదు?
బట్ స్టార్ హీరోలు అందరూ కూడా very good relation still today.
అదే అంటున్నాను నేను.
Chiranjeevi గారు కానీ, బాలకృష్ణ గారు కానీ, నాగార్జున గారు కానీ, వెంకటేష్ కానీ, ప్రభాస్ కానీ, మహేష్ కానీ, జూనియర్ ఎన్టీఆర్ కానీ, వీళ్ళందరూ సముద్ర అంటే చాలా మంచోడే, మంచి మాస్ డైరెక్టరే అంటారు స్టిల్ టుడే. బట్ వాళ్ళని నేను టచ్ చేయాల ఈ 8 yearsగా.
ఏ
అదే చెప్పాక ఈ ఫ్లాపుల్లోకి రావటం వల్ల.
ఫ్లాపుల వల్ల, ఫ్లాపుల వల్ల, ఫ్లాపుల వల్ల.
మళ్ళీ ఈ వరదరాజు గోవిందం తర్వాత మళ్ళీ ఇండియా లెవెల్లో చెప్పుకునే డైరెక్టర్ అవుతా,
బా బా బా, what a confidence అండి, what a confidence, great.
Guarantee అనే. అంటే ఇప్పుడున్న ట్రెండ్లో ఉన్న సినిమా తీశాను, కృష్ణుడి మీద తీశాను.
ఓకే, అంతే. ఇప్పుడు అవును, మైథాలజీ క్యారెక్టర్లు, ఫ్యాంటసీలు రన్ అవుతుంది.
ఇప్పుడు టచ్ అవుతా ఉన్నాయి కదా అసలు.
మన కార్తికేయ 2 మరి అదే కదా,
కార్తికేయ 2 కానీ, కాంతారా కానీ, మన ఇవి ఏది మొన్న వచ్చిన కల్కి కానీ, ఈ లెవెల్లో ఉన్న స్క్రిప్ట్ ఇది.
కాంతారా కానీ. అవును, అవునా? బడ్జెట్ బాగా ఎక్కువ ఉంటుంది
బాగా 12 కోట్లు మేము ఖర్చు పెట్టి చేసేది.
అసలు. మీరు అంటే అదేనండి, ఒక్కొక్క మనిషి తాలూకా ఆలోచన, ఒక్కొక్క మనిషి అమలు చేసే విధానం, వాళ్ళ మైండ్ సెట్, యాటిట్యూడు, అది ఇండస్ట్రీని చాలా వరకు మార్చేస్తుంది సార్.
అంటే అంటే అది ఓవర్ కాన్ఫిడెంట్ అనేది చాలామంది అనుకుంటారు కానండి, ప్రేమ, ఆ ప్రేమ ఎంత దూరమైనా తీసుకెళ్ళింది సినిమా అన్న విషయంలో. సో అట్లాగా నాలాగా అన్నీ అమ్మి లాస్ట్లో ఆ సినిమా హిట్ కోసం ఎదురు చూసిన వాళ్ళు ఫస్ట్ రామానాయుడు గారు ఉన్నారు ఒకప్పుడు ఒక సిచ్యువేషన్లో, ఇంక ఇంటికి వెళ్ళిపోవాలి నేను ఈ సినిమా హిట్ కాకపోతే,
ప్రేమనగర్ ముందు అదే కదా పొజిషన్, ప్రేమనగర్ తర్వాత మళ్ళీ దేవత ముందు అదే పొజిషను.
రామానాయుడు గారు అట్లా చూసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆ తర్వాత మోహన్ బాబు గారు కూడా, ఆయన కూడా చూశాడు ఈ సిచ్యువేషన్లో.
అవును అవును అవును.
సో అట్లాగా నాకు కూడా ఏంటంటే అంత ప్రేమ సినిమా అంటే, సినిమా మీద నన్ను మళ్ళీ నిలబెట్టింది సినిమా.
అంటే మీకు బాగా తెలిసిన క్రాఫ్ట్ అది.
నేను అది ఇంకా నాకు మళ్ళీ వేరే ఏ బిజినెస్ తెలియదు, ఏ బిజినెస్ తెలియదు. నేను ఏ బిజినెస్ గురించి అడిగినా జీరో నేను అస్సలు వాటి మీద మనసే ఉండదు.
రియల్ ఎస్టేట్ గట్రా ఏం లేదా?
10 కోట్లు లాభం వస్తుంది, నువ్వు రావయ్యా ఇక్కడ చేయవన్నా కూడా నాకు వద్దురా స్వామి, నేను సినిమానే చేసుకుంటా అని వెళ్ళేవారు.
ఎంతసేపు అంటే లాభమైనా నష్టమైనా సినిమా మీదే కదా.
అంతే. అదే
అంటే మీరు ఒక పాయింట్ ఏంటంటేనండి, ఒక మనిషి సక్సెస్ అవ్వడానికి కానీ ఫెయిల్యూర్ అవ్వడానికి కానీ పరిస్థితులు కొంతవరకు మ్యాక్సిమం కారణం అవుతాయి. బట్ మన పర్సనల్ ఫెయిల్యూర్లు కూడా ఉంటాయి కదా దాంట్లో. అలాగే మీ సక్సెస్ విషయాల్లో, మీ ఫెయిల్యూర్స్ విషయాల్లో మీ పర్సనల్ ఫెయిల్యూర్స్ ఏంటి అని అడిగితే ఏం చెప్తారండి?
పర్సనల్ ఫెయిల్యూర్స్ అసలు ఏం లేవన్నా. పర్సనల్ సినిమా ఫెయిల్యూర్ అనే తప్ప పర్సనల్ ఫెయిల్యూర్ ఒక్కటి కూడా లేదు. ఎందుకంటే ఫస్ట్ అమ్మ నాన్న, అన్న చెల్లెళ్ళు, మా బ్రదర్స్ అంతా చాలా మంచోళ్ళు. ఫస్ట్ ఫ్యామిలీ పరంగా నేను మంచి సక్సెస్, అసలు ఎలాంటి చిన్న ఆలోచన కూడా ఉండదు, అంత మంచి ఫ్యామిలీ, మంచోళ్ళు. మా బ్రదర్స్ సిస్టర్స్, మా అమ్మ నాన్న, మా రిలేషన్స్ కూడా. తర్వాత వైఫ్ ఇక అంత మంచిది. నేను మా వైఫ్ని అమ్మ అని పిలుస్తాను. అలా ఉండబట్టే నేను ఇలా చేయగలుగుతున్నా.
అదే మీరు ఆవిడ సపోర్ట్
లేనిది చేయలేం. సో అట్లాగా నేను ఫ్యామిలీ సైడ్కి వచ్చేసరికి ఫ్యామిలీతో చాలా సక్సెస్, ఎక్కడ చిన్న ఫెయిల్యూర్ కూడా ఫ్యామిలీ సైడ్ లేదు. అట్లాగే లైఫ్ సైడ్కి వచ్చేసరికి కొంచెం బాగా చదువుకోలేకపోయినానే తప్ప, కానీ బాగా చదవకపోయినా మాత్రం అందరికీ మించిన జ్ఞానం అనేది నాకు భగవంతుడు కల్పించాడు.
ఎందుకు చదువుకోలేదు మీరు?
సినిమా మీద ప్రేమతో.
అదే సినిమా పిచ్చే,
సినిమా పిచ్చే, సినిమా మీద ప్రేమతోటి. నెంబర్ 1 స్టూడెంట్ నేను. నేను 6th class చదువుతూ 7th class వాళ్ళకి పోయం చెబుతుంటే ట్యూషన్లో ఆడికి రాకపోతే నేను చెప్పేవాడిని, అంత క్లవర్ స్టూడెంట్ నేను.
ఏ ఊరు సార్ మీది?
గుంటూరు దగ్గర బోయపాలెం.
బోయపాలెం,
బోయపాలెం, గుంటూరు జిల్లా.
ఓకే.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Shaurya Consultancy.
Contact 89851 89851.